హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel. నేను మీ Ssandhya Rupessh. ఇవాల్టి వీడియోలో నేను రెండవ వారం manidweepa varnana pooja ఎలా చేసుకున్నాను, అలాగే పాటించవలసిన నియమాలతో పాటు మీరు కమెంట్స్లో అడిగిన డౌట్స్ అన్నిటినీ క్లియర్ చేయబోతున్నాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని మిస్ కాకుండా చక్కగా పూజ చేసుకోవచ్చు. And comment of the day అయితే అనురాధ గారు ఇంత మంచి వర్డ్స్ని మాకు పంపించినందుకు చాలా thanks అండి. ఇంకా పేరు పేరున మన ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఫ్రైడే మార్నింగ్ మార్నింగ్ నేను పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ముందు రోజు క్లీన్ చేసి పెట్టుకున్న దీపాలని, దేవుని విగ్రహాలని అన్నిటినీ కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకుంటున్నాను. లక్ష్మీదేవిని పసుపు కుంకుమలతో అలంకరించుకొని పూజకు సిద్ధం చేసుకున్నాను. గడపకి పసుపు కుంకుమలతో అలంకరించుకుందామని పసుపుని కుంకుమని తెచ్చి ఇలా పెడుతున్న టైంలో కుంకుమ ఎవరో చేతిలో నుంచి తీసుకున్నట్టు అలా ఒలిగిపోయింది. చాలామంది కుంకుమ కింద పడితే అశుభం అని అనుకుంటారు. అస్సలు కాదు. భూదేవి తల్లి మన దగ్గర బొట్టు పెట్టించుకోవడానికి అలా జరుగుతుంది. శుక్రవారం కావడంతో అమ్మవారి ముందు పంచదీపాన్ని వెలిగించుకోవడానికి ఇలా ఒక మట్టి ప్రమిదని తీసుకొని కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకున్నాను. ముందు రోజే లలిత అమ్మవారి కోసమని ఇలా చెరుకు గడలను తెచ్చుకున్నాను. లక్ష్మీదేవి విగ్రహం ముందు ముద్దు ముద్దుగా పద్మాలను బియ్యపిండితో ఇలా పెట్టుకున్నాను. ఇంకా చాలామంది కమెంట్స్లో నన్ను అడుగుతున్న డౌట్ అయితే, ఈ manidweepa varnana pooja కొంతమంది 9 సార్లు, 11 సార్లు, 32 సార్లు అంటే 32 వారాలు అని చెబుతున్నారు. క్లారిటీగా మాకు ఒకసారి చెప్పండి అని అడిగారు. ఈ మణిద్వీప వర్ణన పూజను మనం ఒక్క శుక్రవారం అయినా చేసుకోవచ్చు. మనం సంకల్పం ఎన్ని వారాలు చేసుకోగలుగుతామన్నది ముందే అనుకొని చేసుకోవాలి. కుదిరిన వాళ్ళు ప్రతి శుక్రవారం అయినా చేసుకోవచ్చు. లేకపోతే ఒక వారం, 5 వారాలు, 9 వారాలు, 11 వారాలు, 21 వారాలు ఇలా ఈ సంఖ్యలో అన్నది చేసుకోవాలి మనం.
ఇంకా చాలామంది అడుగుతున్న డౌట్ అయితే, ఈ పూజ చేసుకుంటే ఇంట్లో నాన్ వెజ్ చేసుకోవచ్చా అని. పూజ చేసినప్పుడు నాన్ వెజ్ ఎలా చేసుకుంటామండి? చేసుకోకూడదు. ముందు రోజు నుంచి కూడా మనం పూలు, ఇంకా పూజా సామాను ఇలాంటివన్నీ ముందు రోజే సిద్ధం చేసుకుంటాం కాబట్టి ముందు రోజు కూడా నాన్ వెజ్ అన్నది వండకూడదు ఇంట్లో. నేను చెప్పిన ఈ మాటని చిన్న విన్నపంగా తీసుకుంటారని కోరుకుంటున్నాను. ఇక్కడ నేను అమ్మవారికి అభిషేకం చేయడం కోసమని సుగంధ ద్రవ్య పుష్పాలతో ఇలా నీటిని సిద్ధం చేసుకుంటున్నాను. ముందుగా శుద్ధ జలాన్ని ఒక పాత్రలో తీసుకొని అందులో పన్నీర్ చుక్కలు, ఇంకా కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొద్దిగా చందనం పొడి, ఇంకా జవ్వాదు పొడి, దాంతోపాటు కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసి కలుపుకొని అందులోనే చామంతి పువ్వు రేకుల్ని, గులాబీ రేకులను కూడా వేసుకొని కలుపుకొని అభిషేకానికి సిద్ధం చేసుకున్నాను. మొదటి పారాయణానికి చెరుకు రసాన్ని నైవేద్యానికి సిద్ధం చేసుకున్నాను. ఈ రోజుటి పూజకి మల్లెపూలను ఉపయోగిస్తున్నాను. లలిత అమ్మవారికి అలాగే లక్ష్మీదేవికి వీరందరికీ కూడా పువ్వులతో అలంకరించుకొని పూజకు సిద్ధం చేసుకుంటున్నాను. శుక్రవారం నాడు అమ్మవారికి పంచవత్తుల దీపారాధన నేతితో చేసుకుంటే చాలా మంచిది. దీపారాధనలో ఎన్ని వత్తులు వాడాలి, అలాగే ఎన్ని కుందులను పెట్టుకోవాలి, ఏ దిక్కును పెట్టుకోవాలన్న వీడియో ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఒకవేళ మిస్ అయింటే కనుక లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. చెరుకు గడలను లలిత అమ్మవారి ఇరువైపులా పెట్టుకుంటున్నాను. మిగిలిన దీపాలను అలాగే ఏకహారతిని దీపారాధనకు సిద్ధం చేసుకొని దీపారాధన చేసుకున్నాను. శుక్రవారం నాడు అమ్మవారికి ఇరువైపులా దీపపు కుందుల్లో పసుపు కుంకుమ వత్తులు వేసుకుని దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. దీపారాధన చేసుకొని దీపాలకు పసుపు అక్షంతలు సమర్పించి నమస్కరించుకోవాలి. ముందుగా విఘ్నేశ్వరుని ప్రార్థించి ఇక్కడ నేను అమ్మవారికి అభిషేకాన్ని చేసుకుంటున్నాను.
ఇలా అమ్మవారికి అభిషేకం చేసుకున్న తర్వాత గంధం, పసుపు, కుంకుమ, పుష్పం సమర్పించి ధూపాన్ని వేయాలి. రెండవ వారం లలిత అమ్మవారి మొదటి పారాయణాన్ని స్టార్ట్ చేశాను. మణిద్వీప వర్ణన పారాయణం ఎలా చేయాలన్నది నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. మొదటి పారాయణానికి మల్లెపూలను ఉపయోగిస్తున్నాను. అమ్మవారికి నైవేద్యంగా చెరుకు రసాన్ని సమర్పించి మంగళహారతినిచ్చి ధూపాన్ని వేశాను. మణిద్వీప వర్ణన రెండవసారి పారాయణానికి గులాబీలను ఉపయోగించాను. అలాగే నైవేద్యంగా సగ్గుబియ్యం పాయసాన్ని సమర్పించాను.
ఇలా మణిద్వీప వర్ణన 2 సార్లు పారాయణాన్ని పూర్తి చేసుకొని సంధ్యవేళ ముంగిట్లో ముగ్గును పెట్టుకొని ఇలా దీపాలను వెలిగించుకున్నాను. సాయంత్రం మూడవ పారాయణాన్ని చేసుకుంటున్నాను. దానికోసమని చామంతులను ఉపయోగిస్తున్నాను. మూడవసారి నైవేద్యంగా దానిమ్మ గింజలను సమర్పించాను. రెండవ వారం మణిద్వీప వర్ణన పూజ ఇలా చేసుకున్నాను. మీకు ఏ డౌట్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో నన్ను అడిగితే తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఓ మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Ssandhya Rupessh.